హలో గైస్, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులైతే ఇప్పటికే రైతు బంధు చాలామందికి పడలేదని అయితే ఇంకా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రోజు అయితే ఏ జిల్లాల వారికి రైతు బంధు డబ్బులు పడతాయి, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడతాయి అనేది అయితే నేనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ చూసుకోవచ్చు గైస్, మనమైతే ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నేడు ఈ జిల్లా రైతులకైతే రైతు బంధు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మీరైతే ఏ జిల్లా రైతులు అనేది కూడా మీరు కింద కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా రైతు బంధు రాలేదనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటికే మనకి రైతు బంధు రిలీజ్ అయ్యి ప పది రోజులు అయితే అవుతుంది. డిసెంబర్ పన్నెండో తారీఖున మనకైతే రైతు బంధు విడుదల చేస్తున్నామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటికీ డిసెంబర్ ఇరవై రెండు అయినా కానీ చాలామంది రైతులకైతే ఇంకా ఎనభై శాతం రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. వీళ్ళందరికీ రైతు బంధు ఎప్పుడు పడతాయి, జిల్లాల వారీగా అయితే డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ అయితే అవుతున్నాయి. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకోవచ్చు. సాయం కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలను అయితే ఇచ్చారు. యాసంగి పంటల పెట్టుబడికి రండి అంటే ఇంకా మనకైతే పది రోజులు అవుతున్నా కానీ ఇప్పటికే రైతు బంధు పథకం అనేది లేట్ అయిపోయింది. బట్ ఇప్పటికి కూడా మనకి చాలామంది రైతులకి డబ్బులు అయితే జమ కాలేదు. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే వేస్తామని చెప్పింది. కానీ ఇప్పటికీ చాలా జిల్లాలో చాలామంది కొంతమందికి అయితే రావడమే జరిగింది, ఇంకా కొంతమందికి అయితే రాలేదు. ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఐదు వేల లోపే కాబట్టి వీళ్ళకైతే ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులతో వీళ్ళకైతే డబ్బులు అయితే వేయటం అయితే జరిగింది. పది కుంటలు ఇరవై కుంటలు ఉన్న వాళ్ళకైతే వీళ్ళకి డబ్బులు ఆల్రెడీ పడిపోయి వీళ్ళలో కూడా కొంతమంది ఎవరైనా ఉంటే మాత్రం ఈ రోజు అయితే డబ్బులు పడే అవకాశం ఉంది. ఇక్కడగా చూసుకోవచ్చు. ఇంకా త్వరగా అందించి సాగుకు సహకరించాలని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. చాలా న్యూస్ ఛానల్స్ కూడా వాళ్ళకైతే ప్రభుత్వానికి అయితే వినతి పత్రం అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైతు బంధు తొందరగా ఇవ్వాలి, పెట్టుబడి సాయం లేట్ అవుతున్నందుకు. మనకైతే ఇంకొక రెండు మూడు రోజులలో ప్రతి ఒక్కరికైతే రైతు బంధు అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా యాసంగి సీజన్ మొదలైనా కానీ ఇంకా రైతు బంధు పథకం అయితే డబ్బులు అయితే అందలేదు. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇస్తా అని చెప్పింది. బట్ ఇంకా మనకైతే చాలామంది రైతులకు అందలేదు కాబట్టి మనకైతే ఈ రోజు అయితే కొన్ని జిల్లాల వాళ్ళకైతే డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే డబ్బులు జమ చేస్తాము అని అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మీకు కనుక ఒకవేళ ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు రైతు బంధు డబ్బులు వచ్చాయనేది కింద కామెంట్లో అయితే తెలియజేయండి. కొంతమందికి ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి అయితే డబ్బులు అయితే రావడం జరిగింది. బట్ మొత్తం పూర్తి స్థాయిలో అయితే రాలేదు కాబట్టి మనకైతే ఇంకొక రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్కరికైతే డబ్బులు పడతాయి. కానీ ఈ రోజు అయితే కొంతమంది రైతులకైతే కొన్ని జిల్లాల రైతులకైతే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే డబ్బులు పడే అవకాశం ఉంది కాబట్టి సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకొని చూడండి ఒకసారి. డబ్బులు వస్తే మాత్రం కింద కామెంట్లో తెలియండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.